భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రారంభించిన స్వచ్ఛ భారత్ కార్యక్రమం ప్రపంచంలోని అతిపెద్ద కార్యక్రమం ఇందులో సుమారు నూట నలభై కోట్ల మంది ప్రజలు భాగస్వాములు జిల్లా అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి అన్నారు స్వచ్ఛతాహి సేవా కార్యక్రమంలో భాగంగా జిల్లా సంక్షేమానికి శాఖ జిల్లా బాలల సంరక్షణ సంస్థ ఆధ్వర్యంలో శనివారం వాల్మీకి ఆవాసం సేవా భారతిలోని విద్యార్థులకు ఆరోగ్య కిట్లను డస్ట్ బిన్లను పంపిణీ చేశారు ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ గౌతమ్ రెడ్డి మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని పరిసరాల పరిశుద్ధతతో పాటు వ్యక్తి

స్వచ్ఛత ఆయుధ సేవ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పిల్లలందరూ స్వచ్ఛత గురించి అదేవిధంగా ఆరోగ్యం గురించి ప్రజలు ముఖ్యంగా ఆరోగ్యమే ఆరోగ్యం బాగుండాలంటే పెద్ద ముందు మాట్లాడాలి ఆరోగ్యం బాగుండాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలంటే ఒకరు చెట్టలు పెంచాలని చెప్పారు ఇంకొకరు చెట్ట లేకుండా ఉండాలని చెప్పారు ఇంకేం చేయాలి చెప్పండి మనము పరిశుభ్రంగా ఉండాలి మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి మనం చేసే ప్రతి పనిలో స్వచ్ఛత ఉండాలి అదేవిధంగా మనము నలుగురికి చెప్పి పరిసరాల పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడు సొసైటీ పరిశుభ్రంగా ఉంటుంది మరి ఆ రకంగా చేయడానికి దేశ ప్రధానమంత్రి గారి కార్యక్రమాన్ని తీసుకున్న విషయం అదే తెలుసు తెలుసా స్వచ్ఛతా స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ ఎక్కడ ప్రధానమంత్రి గారు మొదలు ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమం ఏదైనా ఉన్నదంటే స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం ప్రపంచంలోనే దాదాపు నూట నలభై కోట్ల మంది పార్టిసిపేట్ అయితే ఏకైక ప్రోగ్రాం స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం అవునా కదా మరి స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ లో మనం ఈరోజు స్వచ్ఛతా ఈ సేవ అనే ఒక కార్యక్రమంలో భాగంగా కూడా రావడం జరిగింది ఇక్కడ పరిసరాలు చూస్తే చిన్న ఆగుతాయి గ్యాప్స్ ఉన్నాయి మరి వాటిని కూడా చుట్టుపక్కల కూడా మరి వాటిని క్లీన్ చేయాలి సేమ్ టైం మరి మీరంతా కూడా ఆలోచన విధానంలో కూడా పరిశుభ్రంగా ఉండాలి అంటే మనం ఎలాంటి కల్వశం లేకుండా ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు మన మైండ్లో కల్వర్షం లేకపోతే ప్రశాంతంగా ఉండగలుగుతాం వారి కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాం మనం అనుకున్న రిజల్ట్ సాధించగలుగుతాం మనం అనుకున్న రిజల్ట్ సాధించాలంటే మన మైండ్లో ఎలాంటి ఉండకూడదు కాబట్టి ఈ యొక్క కార్యక్రమం పరిశుభ్రంగా ఉండడంతో పాటు మీ ఆలోచన విధానంలో మార్పు తీసుకురావడానికి ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇక్కడ మెంబర్స్ అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు చేస్తున్నారు కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత అదేవిధంగా మీరందరూ కూడా మరి ప్రభుత్వం టేకప్ చేస్తున్న ఈ యొక్క కార్యక్రమాలతో పాటు మీ యొక్క అభివృద్ధి కూడా మరి మంచిగా చదువుకోవాలి చదువుతో పాటు ఆరోగ్యంగా ఉండాలి ఉన్నప్పుడే మీరు రేపటి తరానికి ఆదర్శంగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మీ అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఫైనల్గా ఆరోగ్యమే ఓకే థ్యాంక్ యూ ఆ పని సక్సెస్ కావాలి ఎలాంటి ఆటంకం లేకుండా ముందుకెళ్ళాలనుకుంటాం సో అలాగే ప్రతి చైల్డ్ కేర్ ఇన్స్టిట్యూషన్లో ఉండే పిల్లలు పరిశుభ్ర వాతావరణంలో ఉన్నట్టు మనం చదువుతున్నాం చుట్టూ ఒక దోమ తిరుగుతుంటే మీ కాన్సంట్రేషన్ కదా చదువు సో అందుకే పని ఏకాగ్రత సాధించడానికి కేనర్ వశర పరిశోధన అవుతుంది ఈ వశర పరిశోధన ఉండొక పాఠం పెట్టిగల పరిశోధన కూడా ముఖ్యం సో మీక వశర లో ఉండే చత్తనుంచి ఆలోచించు ఏంటి ఫస్ట్ క్లిక్స్ వేవని తర్వాత మీక పెట్టిగల పరిశోధన పరిశోధన హైస్ కి డెవలప్ అవ్వలా అదన క్యారెక్టర్స్ లాస్ట్ టైం మీ ఇన్స్టిట్యూషన్ వచ్చినప్పుడు జరగించే బాధ జరిగింది అందులో భాగంగా సార్ చెప్పడం మనకు తప్పుగా ఇక్కడికి సార్లు ఒక ఆలోచన ప్రకారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించిన